Hello friends, welcome to ELIP property. Friends, మన బాచుపల్లి లొకేషన్లో ఉన్న ఒక H M D A RERA approved gated community villa ప్రాజెక్ట్లో మనకు కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక రీసేల్ TRIPLEX VILLA ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. అండ్ ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇది ఎగ్జాక్ట్గా మన బాచుపల్లి లొకేషన్లో మల్లంపేట్ రోడ్లో లొకేట్ అయి ఉంటుందండి. ఈ gated community వచ్చేసి మనకు టెన్ ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో వన్ ఫిఫ్టీ విల్లాస్ అనేటివి ఈ కమ్యూనిటీలో కన్స్ట్రక్షన్ చేశారు. ఈ కమ్యూనిటీకి సంబంధించిన కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయ్యి టూ ఇయర్స్ అయిందండి. అండ్ ప్రాపర్టీ ఏజ్ వచ్చి మనకు ఏజ్ వచ్చి కూడా టూ ఇయర్సే. మనకు సేల్కి వచ్చిన విల్లా ప్రాపర్టీకి సంబంధించిన ఎలివేషన్ అండి మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ దీని కన్స్ట్రక్షన్ అప్రూవల్ వచ్చేసి మనకి హెచ్ఎండిఏ అండ్ రేరా అప్రూవల్తో డెవలప్ చేశారు. వెస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ ఉన్న విల్లా అండి మనకు సేల్కి వచ్చింది. One sixty five square yards land area and two thousand four ten square feet built area తోటి ఈ విల్లా ప్రాపర్టీ అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. ఈ విల్లా ప్రాపర్టీకి సంబంధించిన ఆపోజిట్ విల్లాస్, ఇంటర్నల్ రోడ్స్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ కమ్యూనిటీలో మనకు landscaping garden, children play area, club house amenities అనేటివి ప్రొవైడ్ చేశారండి. అండ్ మెయిన్ ఎంట్రన్స్ డోర్ నుంచి లోపలికి ఎంటర్ అయ్యాము. గ్రౌండ్ లెవెల్లో మనకు living area, dining space, kitchen, guest bedroom with attached washroom అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ మన కమ్యూనిటీలో మంచి ఓపెన్ స్పేస్ సఫిషియెంట్గా అవైలబుల్ ఉందండి. సెట్ బ్యాక్స్ వచ్చేసి సఫిషియెంట్గా ప్రొవైడ్ చేశారు. అందువల్ల వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మీకు hundred percent area natural ventilation light అనేది కవర్ అవుతుందండి. ఎంత డైనింగ్ స్పేస్ మీరు వీడియోలో చూస్తుంది. ఇంతసేపు మీకు T V unit, living area cover చేశాను. కిచెన్ ఏరియా వచ్చేసి కంప్లీట్గా మనకు ఓపెన్ కిచెన్ అనేది ప్రొవైడ్ చేశారండి. కిచెన్కి సంబంధించిన ఇంటీరియర్ వుడ్ వర్క్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది హెచ్ఎండిఏ రేరా అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన విల్లా కమ్యూనిటీలో లొకేట్ అయి ఉంది కాబట్టి ఈ విల్లా ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. ఇది కిచెన్కి సంబంధించిన డోర్ నుంచి మనకు సైడ్కి ఏదైతే సెట్ బ్యాక్స్ ఉందో యూటిలిటీ స్పేస్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. కాంపౌండ్ వాల్కి విల్లాకి మధ్య కన్స్ట్రక్షన్ సెట్ బ్యాక్స్ కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేయడానికి ట్రై చేస్తున్నానండి. One sixty five square yards triplex villa property, west facing main entrance, two thousand four ten square feet అండి. మనకి ఇది విల్లా బ్యాక్ సైడ్ అవుతుంది. ఏరియా వచ్చేసి మనకు వాష్ ఏరియా అనేది సఫిషియెంట్గా ప్రొవైడ్ చేశారండి.
చూడండి, సెట్ బ్యాక్స్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ డీటెయిల్స్ పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తానండి. ఇంకేదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకున్నా కానీ డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తారు. క్లబ్ హౌస్లో మనకు ఇండోర్ అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేశారండి. ఆ అమ్యూనిటీస్ వచ్చేసి పూల్ ఏరియా అవైలబుల్ ఉంది, బ్యాంకెట్ హాల్ ఉందండి, గెస్ట్ అకామిడేషన్కి సంబంధించిన రూమ్స్ ఉన్నాయి, జిమ్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి సెక్యూరిటీ పరంగా సెక్యూరిటీ గార్డ్స్ అవైలబుల్ ఉన్నారు, సీసీటీవీ సర్వేలెన్స్ ఉందండి. పవర్ బ్యాకప్ ఫెసిలిటీ అనేది కమ్యూనిటీలో అవైలబుల్ ఉంది. ఇది మన guest bedroom with attached washroom. Washroom వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గానే ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్స్లో కూడా మనకు వార్డ్రోబ్స్ అవైలబుల్ ఉన్నాయి. గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ చేశానండి. నెక్స్ట్ మీకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. అండ్ అవుట్డోర్ అమ్యూనిటీస్ కింద వాలీబాల్ కోర్ట్ ఉందండి. And landscaping garden, children play area, walking track and కమ్యూనిటీలో ఇంటర్నల్గా మనకు సీసీ రోడ్స్ ప్రొవైడ్ చేశారండి. Electricity, water pipe line connectivity, drainage system అంతా అండర్ గ్రౌండే ప్రొవైడ్ చేశారు. అండ్ వెరీ పీస్ఫుల్ లొకాలిటీ అండి, ఎక్కువగా సౌండ్ పొల్యూషన్ ఉండదు. బాచుపల్లి లొకేషన్లో ఎవరైతే gated community villa ప్రాజెక్ట్లో రెడీ టు ఆక్యుపై కండిషన్లో కానీ రీసేల్ విల్లా ప్రాపర్టీ కానీ సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ విల్లాకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు పూజా స్పేస్ వచ్చేసి వుడ్ వర్క్ యూనిట్ తోటి ఈ విధంగా ఇన్స్టాల్ చేసుకున్నారండి. ప్రజెంట్ ఎవరైతే ప్రాపర్టీ ఓనర్స్ ఉన్నారో వాళ్ళు దీన్ని లైక్ ఫ్రీక్వెంట్గా గెస్ట్ హౌస్ లాగా యూజ్ చేస్తున్నారు. పర్మనెంట్గా ఇక్కడ రెసిడెన్స్గా ఉండడం లేదు. ఎప్పుడైనా సిటీకి ట్రావెల్ చేసినప్పుడు స్టే చేసేటట్టు ఓన్లీ కింద ఒక బెడ్రూమ్ రెడీ చేసుకున్నారు. మ్యాక్సిమం మిగతా అదంతా ఖాళీగానే ఉంది. ప్రజెంట్ ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారు. వీరు వేరే లొకేషన్కి రీలొకేట్ అయ్యారండి. చిల్డ్రన్ బెడ్రూమ్, దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండ్ దాని ఆ బెడ్రూమ్లో ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ మీకు ఎంతసేపు వీడియోలో కవర్ చేశాను. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. టూ విండోస్ ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ స్పేషియస్గా ఉంది. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ ఉంది. టీవీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. చూడండి, మనకు బెడ్రూమ్ సైజ్ అనేది మీకు వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్ సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అండి మీకు ఇంతసేపు కవర్ చేసింది. అండ్ ఇటువైపు మనకు అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు.
ఇది సిట్అవుట్ బాల్కనీ అండి. విల్లా బ్యాక్ సైడ్ అవుతుంది ఈ బాల్కనీ ఏరియా వచ్చేసి. అండ్ టోటల్ కమ్యూనిటీలో మనకు ఆక్యుపెన్సీ వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ ఉందండి. ఇందులో కూడా మనకు చాలా రోజులు ఏం స్టే చేయలేదు, కొన్ని రోజులే స్టే చేశారు. ప్రజెంట్ మనకు విల్లా ప్రాపర్టీ కండిషన్ కూడా మీకు వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్ నుంచి థర్డ్ ఫ్లోర్లోకి వెళ్తున్నామండి. చూడండి, మనకి చాలా స్పేషియస్గా ఉంది. వెంటిలేషన్ లైట్ పరంగా హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. మనం ఇప్పుడు స్టేర్స్ ద్వారా థర్డ్ ఫ్లోర్కి వచ్చాము. థర్డ్ ఫ్లోర్ ఏరియాలో మనకు హోమ్ థియేటర్కి సంబంధించిన స్పేస్ ఉందండి. In case home theatre need లేని వాళ్ళకి ఫోర్త్ బెడ్రూమ్ కానీ మల్టీపర్పస్ రూమ్ కానీ with bar counter with home theatre space అనేది అరేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏదైతే ప్రొవిజన్ ఇచ్చారో ఆ స్పేస్ అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. సిమిలర్గా మనకు మాస్టర్ బెడ్రూమ్ సైజే ఉంటుందండి ఈ రూమ్ వచ్చేసి. విండోస్ కూడా మనకు త్రీ సైడ్ విండోస్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్, ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. ఫోర్ బిహెచ్కే ట్రిప్లెక్స్ విల్లా లేదంటే three B H K plus home theatre triplex villa property Bachupally Mallampet లొకేషన్లో ఉన్న gated community villa ప్రాజెక్ట్లో లొకేట్ అయి ఉంది. ల్యాండ్ ఏరియా వచ్చేసి మనకు one sixty five square yards, west facing main entrance. Built area వచ్చేసి two thousand four hundred and ten, రెండు వేల నాలుగు వందల పది square feet, H M D A RERA approved. And information నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. Thank you so much for supporting us.